బ్రహ్మాండంగా ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు రజతోత్సవ బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ సందర్భంగా భారీ ఎత్తున లక్షలాదిగా తరలివచ్చే ఈ సభకు దాదాపుగా ఎనభై శాతం అన్ని పనులు కూడా కంప్లీట్ అయినాయి. ఇంకా కొద్ది పనులతో ఈ రెండు రోజులలో కంప్లీట్ అవుతుంది. దీన్ని పర్యవేక్షిస్తున్న రాష్ట్ర నాయకులు, మండల నాయకత్వం, మాతోటి ఉన్న ఉద్యమకారులందరూ కూడా ఆ రోజు రెండు వేల ఒకటి నుంచి కూడా ఉన్న ఉద్యమకారులు అందరూ కూడా ఇక్కడ ఉండి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. ఈ సభ ద్వారా ఈ ఎల్కతుర్తి అనేది చరిత్రలో ఒక మైలురాయి. ఎందుకంటే మేము వ్యక్తిగతంగా చూసినా కూడా మాతోటి ఉన్న ఇక్కడ ఉద్యమకారులందరూ కూడా రెండు వేల ఒకటి నుంచి కూడా జలదృష్ణ కాడ నుంచి కూడా kcr వెంబడి ఉండి ఈ రోజు వరకు కూడా ఇరవై ఐదు సంవత్సరాలుగా పార్టీ కార్యక్రమాలను, అన్ని ఉద్యమాలను దిగ్విజయంగా చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని, ఆ సాధించుకున్న రాష్ట్రాన్ని గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర గారి ఆధ్వర్యంలో, kcr గారి నాయకత్వంలో పటిష్టమైన తెలంగాణ రాష్ట్రంగా తీర్చిదిద్ది అభివృద్ధి పథంలో రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన తర్వాత ఒక రజతోత్సవ సభ జరపాలని పార్టీ నిర్ణయం మేరకు ఈ ఇక్కడ హన్మకొండ జిల్లాలో ఎల్కతుర్తి మండలాన్ని ఎంచుకున్నందుకు kcr గారికి మా మండలం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సభ ద్వారా లక్షలాదిగా అంటే మరో కుంభమేళగా ఇక్కడ దారులన్నీ రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లా నుంచి కూడా ప్రతి కార్యకర్త, ప్రజలు ఇప్పటికే ప్రతి గ్రామ గ్రామాన మేము ఈ మీటింగ్కి రావాలనే ఒక దృఢ సంకల్పంతో వారు నిర్ణయం తీసుకున్నారు. ప్రతి వ్యక్తి కూడా ఈ సభాస్థలికి వచ్చి kcr గారి సందేశాన్ని, వారి వారు చెప్పే మాటలను స్వయంగా ముందుండి వినాలనే ఒక దృఢ సంకల్పంతో ప్రజలంతా ఉన్నారు. వారు రావడానికి కూడా వారి రాక కోసం ఈ సభాస్థలి వేచి చూస్తున్నది.
రైతులకైనా చాలా ఇష్టం. ఇక పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంది?
మీరు అన్నది కరెక్టే. ఎందుకంటే ఇక్కడ పబ్లిక్ ఏంటంటే స్వయంగా ఇక్కడ ఉన్న మా చింతలపల్లి గ్రామ రైతులు, ఎల్కతుర్తి గ్రామ రైతులు వారే వారి భూములను స్వచ్ఛందంగా ఇచ్చి kcr గారు రావాలి. ఎందుకంటే ఎందుకు రావాలంటే రైతు రుణమాఫీ చేయలేదు, రైతు బంధు డబుల్ ఇస్తా అని ఇయ్యలేదు, అన్ని మోసపూరితమైన వాగ్దానాలతోని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు, మేము మోసపోయినాం. అందుకనే kcr గారు వస్తే మా రైతులకు న్యాయం జరుగుతుందని వారే స్వయంగా ఇక్కడి భూములన్నీ ఇచ్చి వారే మాకు సహాయ సహకారాలు అందించి ఈ రోజున ఈ మీటింగ్ జరగడానికి ఇక్కడ ఉన్న రైతాంగం పూర్తి స్థాయిలో ప్రజలంతా కూడా kcr గారి అభిప్రాయం వినాలనే ఉద్దేశంతో ఇక్కడ వేస్తున్నారు. దాని ఉద్దేశమే తెలుస్తుంది. రైతులు ఇష్టం ఉంటేనే ఇక్కడ అన్ని రైతు భూములన్నీ ఇచ్చి మీటింగ్కు వాళ్ళే సహకరిస్తున్నారు. ఆ ఉద్దేశం అనేది దాని ద్వారానే ప్రజల ఉద్దేశం అనేది తెలుస్తుంది.
ఓకే, ఇప్పుడు వచ్చే జన ప్రజలకు అందరికీ సౌకర్యాలు మంచిగా కల్పించిందా మరి వచ్చే వాళ్ళకి?
ఆ వేసవి దృష్ట్యా ప్రతి వ్యక్తి కూడా మనం ఒక పది లక్షల వాటర్ బాటిల్ రాష్ట్ర నాయకత్వం, పది లక్షల మజ్జిగ ప్యాకెట్లు, ఇతరత్ర సౌకర్యాలను కూడా పార్కింగ్ స్థలాల వద్ద కూడా నీటి వసతులు ఏర్పాటు చేసి ప్రతి కార్యకర్త, ప్రజలు వచ్చే ప్రతి నాయకులు కూడా ఇక్కడ అన్ని సౌకర్యాలు, పార్కింగు. ఎందుకంటే ఉమ్మడి మూడు జిల్లాలు, ఇటు కరీంనగర్ ఉమ్మడి జిల్లా కానీ, వరంగల్ నుంచి వచ్చే ఉమ్మడి జిల్లా కానీ, మెదక్ సిద్దిపేట నుంచి వచ్చే జిల్లాలకు ఎక్కడెక్కడ పార్కింగ్ ప్లేస్లు అనేది కేటాయించడం జరిగింది. దాదాపుగా పన్నెండు వందల ఎకరాల్లో పార్కింగ్ స్థలం కేటాయించబడ్డది. మిగతాదంతా మీటింగ్ పాయింట్ ఉన్నది కాబట్టి రాష్ట్రంలో ఎక్కడ మీటింగ్స్ జరిగినాయి కానీ ఇంత అద్భుతంగా పార్కింగ్ అనుకూలంగా మీటింగ్కు అను మీటింగ్ దగ్గరగా అతి దగ్గరలో పార్కింగ్ స్థలాలు కేటాయించబడ్డ ప్రాంతం ఈ ఎల్కతుర్తి కాబట్టి ఈ సభాస్థలి అనేది మహా కుంభమేళ తలపించే విధంగా ఉండబోతున్నది.
Thank you అండి.
తెలంగాణ రాష్ట్రం రెండు వేల సంవత్సరంలో ఏర్పడిన నాటి నాటి నుండి మేము మొదటిసారి రైతునాల గుర్తు నుండి కూడా ఇక్కడ ఎల్కతుర్తి మండలం అనేది టీఆర్ఎస్ పార్టీకి కంచుకోటలాగే ఉన్నది. అట్లాగే తెలంగాణ రాష్ట్ర సమితి జలదృశ్యంలో ఆవిర్భవించలో కూడా ఈ మండలంలో దాదాపు వందలాది మంది ఉద్యమకారులు ఈ రా ఈ ఎల్కతుర్తి గ్రామంలో ఉన్నారు, మండలంలో ఉన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సమితిలో మేము భాగమై నాడు పార్టీ పుట్టినప్పటి నుండి నేటి వరకు ఈ ఇరవై ఐదు సంవత్సరాలు పార్టీతోనే కలిసి ఉన్నాం. ఇక ముందు కూడా పార్టీతోనే కలిసి ఉన్నాం. అట్లాంటి పార్టీ మా గ్రామంలో ముఖ్యంగా ఎల్కతుర్తిలో ఈ రజతోత్సవ సభ జరపడం అనేది మేము పూర్వజన్మలో చేసుకున్న సుకృతంగా భావిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అనేది కేసీఆర్ వెంట రాష్ట్రం పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమకారులుగా ఉన్నాం, పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నాం, అట్లాగే ఇప్పుడు పదహారు నెలల నుంచి ప్రతిపక్షంలో ఉన్నాం. ఈ ఇరవై ఐదు సంవత్సరాల కేసీఆర్తో మేము చేసిన ప్రయాణంలో మాకు అనేక అనుభవాలు ఉన్నాయి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసం నేను ముఖ్యంగా యు యువకునిగా ఉన్నప్పుడు ఈ నాకు ఓటకు రాకముందు ఈ ఉద్యమంలో చేరిన ఇప్పుడు ప్రస్తుతం ఇరవై ఐదు సంవత్సరాలు ఈ పార్టీతో కలిసినందుకు నిజంగా సంతోషంగా ఉన్నాం. అట్లాగే మా గ్రామంలో ఇంత పెద్ద సభ జరుగుతున్నందుకు కూడా చాలా ముఖ్యంగా కేసీఆర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Okay, thank you.